హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నా గోల్డ్ ఫిషెస్ ట్యాంక్ని నేను చూపిస్తాను, చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే నా ఎక్వేరియం ట్యాంక్ను చూపించబోతున్నాను, చూడండి. ఇదైతే నా ఫిష్ ట్యాంక్. ఇది ఫిష్ ట్యాంక్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడింది. నా ఫిష్ ట్యాంక్ అయితే ఇలా డిజైన్ చేసుకున్నాను. కలర్స్లో రాళ్ళు వచ్చేసి నైంటీ రూపీస్ కేజీన్నర. లోపల చెట్లేమో థర్టీ రూపీస్ ఒకటి, రెండు కలిసి సిక్స్టీ రూపీస్. మొత్తంలో ఫోర్ ఫిషెస్ ఉన్నాయి. ఇలా ఉంటుంది, చాలా బాగుంది, సూపర్. చూడండి, గోల్డ్ ఫిష్, వైట్, ఇది కూడా గోల్డే, టూ గోల్డ్ ఒకటి వైట్. చూడండి ఎలా ఉంది, చాలా హ్యాపీగా తిరుగుతున్నాయి. ఒక్కటి వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇంకా ఫోర్ తీసుకొచ్చి యాడ్ చేయాలి, మొత్తం ఎయిట్ ఫిషెస్ వేయాలి.